Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్ లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another weekend vlog. ఈ రోజు వీడియోలో హనుమాన్ జయంతి పూజ ఎలా చేసుకున్నాము అన్నది షేర్ చేస్తాను. అలానే ఈ weekend skin and hair care తీసుకుందామని అనుకున్నాను. హెయిర్ కి ఏం ప్యాక్ అప్లై చేశాను అండ్ ఫేస్ కి ఏ ప్రొడక్ట్స్ యూస్ చేశాను అన్నది ఈ వీడియోలో షేర్ చేస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా చాలా రోజుల తర్వాత మేమందరం ఒక మంచి ఫ్యామిలీ టైం స్పెండ్ చేశామని చెప్పాలి. అందరం ఇంట్లోనే ఉన్నాం కదా, మంచిగా ఏదైనా కుక్ చేసుకుందాం అనుకున్నాం. అండ్ that weekend Saturday వచ్చింది, నాన్ వెజ్ ఏమీ తినం కాబట్టి వెజ్ లోనే కొంచెం స్పెషల్ గా ఏదైనా చేసుకోవాలి అనుకున్నాం. ఇంకా మధ్యాహ్నం లంచ్ లోకి పాలకూర పప్పు, దొండకాయ ఫ్రై చేశాను. అండ్ అలానే కొబ్బరి పచ్చడి చేయాలి అనుకున్నా, ఇంకా టైం లేదు, అందుకనే క్విక్ గా అయిపోవాలని ఈ ప్రాసెస్ లో చేస్తున్నాను. ఫస్ట్ అయితే హాఫ్ చెక్క కొబ్బరికాయని సన్న పీసెస్ గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోని కొబ్బరి ముక్కలు, అలానే కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలతో పాటు జీలకర్ర ఒక పావు స్పూను, అలానే రుచికి సరిపడా ఉప్పు, దాంతో పాటు కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ స్మూత్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవడమే. అంతే. చూసారు కదా ఎంత సింపుల్ గా కొబ్బరి పచ్చడి ప్రిపేర్ చేసేసాను. చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి రెసిపీ ట్రై చేయండి. ఇంకా మీకు కావాలి అనుకుంటే తాలింపు పెట్టుకోవచ్చు, బట్ నాకు టైం లేదని చెప్పాను కదా, అందుకనే నేను ఎటువంటి తాలింపు పెట్టలేదు. కొబ్బరి రెగ్యులర్ గా అంటే అట్లీస్ట్ వారానికి 3 టైమ్స్ అయినా డైట్ లో తీసుకుంటే హెయిర్ కి స్కిన్ కి చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇప్పుడు మన బుజ్జి బంగారానికి లంచ్ పెడుతున్నాను. వేడి వేడి అన్నంలో కొబ్బరి పచ్చడి, నెయ్యి, అలానే దొండకాయ ఫ్రై చేశాను అన్నాను కదా, అది కూడా వేసి పెడితే వాడికి చాలా బాగా నచ్చిందండి. ట్రస్ట్ మీ, ఒకసారి రెసిపీ ట్రై చేయండి, మీ అందరికి కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇంకా బాబుకి అన్నం పెట్టేసి మేము కూడా లంచ్ చేసేసాం. ఈ లోపు అమెజాన్ పార్సల్ వచ్చింది మన బుజ్జి బంగారం కోసం. ఒక గన్ ఆర్డర్ చేసుకున్నాడు. దీని కాస్ట్ 170 రూపీస్ అయినా చాలా బాగుందండి. ఎవరికైనా కావాలంటే చెప్పండి, లింక్ ఇస్తా. ఇప్పుడైతే హెయిర్ ప్యాక్ అప్లై చేసుకుంటున్నాను. హెయిర్ ప్యాక్ కోసం ఇక్కడ నేను 2 స్పూన్స్ కర్డ్ తీసుకున్నాను అంతే. మీ హెయిర్ లెంత్ బట్టి కర్డ్ ఎంత సరిపోతుందో చూసుకొని దాన్ని బట్టి తీసుకోండి. ఇదే అండి హెయిర్ ప్యాక్. అదేంటి పెరుగు హెయిర్ ప్యాకా? పెరుగు అప్లై చేసుకుంటే హెయిర్ కి యూజ్ ఏంటి అన్నదే కదా మీ క్వశ్చన్. ఏంటో మీకు చెప్తాను చూడండి. పెరుగులో ఫ్యాట్ కంటెంట్ ఉంటుంది, దానివల్ల డ్రై అండ్ ఫ్రిజీ హెయిర్ వాళ్ళు కర్డ్ కనుక రెగ్యులర్ గా అప్లై చేసుకుంటూ ఉంటే హెయిర్ చాలా సిల్కీగా స్మూత్ గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. అలానే పెరుగులో ఉన్న లాక్టిక్ యాసిడ్ వల్ల స్కాల్ప్ క్లీన్ అయ్యి డెడ్ స్కిన్ సెల్స్ ఏవైనా ఉంటే అయిపోతాయి. ఇంకా పోర్స్, హెయిర్ ఫాలికల్స్ ని క్లెన్స్ చేస్తుంది. దానివల్ల హెయిర్ ఫాలికల్స్ గ్రోత్ బాగుంటుంది అనమాట. సో ఒక్క కర్డ్ అప్లై చేసుకోవడం వల్ల ఇన్ని మంచి బెనిఫిట్స్ ఉన్నాయి మన హెయిర్ కి. ఎప్పుడు కెమికల్ ప్యాక్స్ లేదా అంటే డిఐవైస్ లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసి హెయిర్ ప్యాక్ అప్లై చేసుకునే దానికన్నా ఇలా సింపుల్ గా పెరుగు అప్లై చేసి చూడండి, మీకే మంచి రిజల్ట్ ఉంటుంది. And we're coming up with the new update. నేనైతే హెయిర్ కేర్ ఛాలెంజ్ తీసుకుందాం అనుకుంటున్నా. ఈ రోజు నేను హెయిర్ కట్ చేశాను.
నెక్స్ట్ ఇయర్ ఈ పాటికి నా హెయిర్ లెంత్ ఎలా ఉంటుంది అండ్ హెయిర్ ఎంత స్ట్రాంగ్ గా హెల్దీగా ఉంటుందో కూడా చూద్దాము. ఈ 1 ఇయర్ లో హెయిర్ కి ఎటువంటి కెమికల్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయను. షాంపూ తప్పించి అన్ని ఇంగ్రీడియంట్స్ న్యాచురల్ గా యూజ్ చేద్దామని అనుకుంటున్నాను. వీలైనంత వరకు నేనే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాను. అవేంటి అనేది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోస్ లో షేర్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడైతే హెయిర్ కి ప్యాక్ అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్కిన్ కేర్ టైమ్. మంచిగా ఫేస్ వాష్ చేసుకొని వచ్చేసా. నెక్స్ట్ ఇప్పుడైతే నేను లిలియం బ్రాండ్ the regular cleansing milk use చేస్తున్నాను. ఈ ప్రోడక్ట్ నేను ఫస్ట్ టైం యూజ్ చేయడం కాదు, దాదాపుగా ఒక 3 మంత్స్ నుంచి ఇవే ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నాను. మధ్యలో స్టాప్ చేస్తాను, ఎందుకంటే రెగ్యులర్ గా కెమికల్ బేస్డ్ ప్రోడక్ట్స్ నేను ఫేస్ కి అప్లై చేయను. మధ్య మధ్యలో డిఐవైస్ న్యాచురల్ ప్యాక్స్ అప్లై చేస్తాను. బట్ మంత్లీ వన్స్ ఇంకా నాకు తప్పట్లేదు, ట్యాన్ రిమూవ్ చేసుకోవడం కోసం ఇలా కెమికల్ ప్యాక్ యూజ్ చేయాల్సి వస్తుంది. ఈ ప్రోడక్ట్స్ కూడా నాకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, బాగా పనిచేశాయి కాబట్టి మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. So first cleansing milk apply చేసి బాగా మసాజ్ చేసుకోవాలి ఒక 2 to 3 minutes వరకు. నెక్స్ట్ అది కొంచెం డ్రై అయిన తర్వాత ఒక వెట్ టిష్యూ తీసుకుని నీట్గా క్లీన్ చేసేసుకోండి. బోత్ ఫేస్ అండ్ నెక్ కి ఈ ప్రోడక్ట్స్ మీరు అప్లై చేసుకోవచ్చు. మొన్నంతా నాకు హెల్త్ బాగాలేకపోవడం వల్ల అస్సలు స్కిన్ కేర్ తీసుకోలేదు, దానివల్ల ఫుల్ ట్యాన్ పట్టేశాను. చూసారా ఎంత డస్ట్ వచ్చిందో. మెయిన్ గా నాకు నెక్ ఏరియా దగ్గర ఎక్కువ ట్యాన్ అయిపోతుంది అనమాట. సో ఆ ట్యాన్ అంతా అక్యుములేట్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలా మంత్లీ డీటాన్ ప్యాక్ అప్లై చేసుకోవాల్సిందే. ఈ డీటాన్ ప్యాక్ గురించి కూడా నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోస్ లో షేర్ చేసుకున్నాను. ఇది చాలా బాగా పనిచేస్తుందండి, కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ. చూసారు కదా, ఈ ఒక్క బాటిలే 950 రూపీస్. కాకపోతే మీరు ఫస్ట్ ఒక చిన్న ట్రయల్ ప్యాక్స్ లాంటివి దొరుకుతాయి, అది ట్రై చేయండి. పని చేస్తుంది, ఓకే ప్రాబ్లం లేదు అనుకుంటే అప్పుడు కంప్లీట్ ప్యాక్ ఒకటి తీసుకోండి. అంతేగాని ఒకేసారి పర్చేస్ చేసి అది మనకి సెట్ అవ్వట్లేదు కదా అని మళ్ళీ ఎక్స్చేంజ్ చేస్తాము అంటే వాళ్ళు తీసుకోరు, అందుకనే చెప్తున్నా. అండ్ బై the way ఈ ప్రోడక్ట్స్ నేను ఆన్లైన్ లో తీసుకోలేదు, ఆఫ్లైన్ లోనే తీసుకున్నాను. మాకు ఇక్కడ వైజాగ్ దొండపర్తిలో కాస్మెటిక్స్ అన్ని హోల్సేల్ షాప్ లో ఒక దగ్గర దొరుకుతాయి అనమాట, అక్కడ తీసుకొచ్చాను. లాస్ట్ వీడియోస్ లో ఆ షాప్ ఎక్కడుంది ఏంటి అనేది క్లియర్ గా మీకు షేర్ చేశాను. ఇన్ కేస్ చూడకపోతే లాస్ట్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. ఇంకా మంచిగా ఫేస్ అండ్ నెక్ మొత్తానికి ఇలా ప్యాక్ అప్లై చేసేసుకున్నాను. ఇప్పుడు ఇది కొంచెం ఒక 5 to 10 minutes dry అవ్వాలి. ఈ లోపు బెడ్ సెట్ చేసేసుకుందాం.
ఇంకా వీకెండ్ కదా, బెడ్షీట్, పిల్లో కవర్స్ అన్ని నీట్గా చేంజ్ చేసి ఫైనల్గా బెడ్ అయితే ఇలా సెట్ చేశాను. అండ్ నేను హెయిర్ వాష్ చేసిన ప్రతిసారి బెడ్షీట్, పిల్లో కవర్స్ రెండు చేంజ్ చేస్తాను. ఏమంటే హెయిర్ వాష్ చేసే ముందు రోజు నైటే నేను హెయిర్కి ఆయిల్ అప్లై చేస్తాను. ఆయిల్ అప్లై చేసుకొని ఏదైతే మనం పిల్లో కవర్ మీద పడుకుంటామో మళ్ళీ హెయిర్ వాష్ చేసుకొని అదే పిల్లో కవర్ మీద పడుకుంటే ఈ చిన్ని చిన్ని మిస్టేక్స్ వల్లే హెయిర్ డ్యామేజ్ అయిపోతుంది. అండ్ మెయిన్గా డాండ్రఫ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో నేను అలాంటి రిస్క్ తీసుకోను, ఎందుకంటే నెక్స్ట్ వచ్చేది రైనీ సీజన్. అప్పుడు ఇంకా ఫ్రీక్వెంట్గా హెయిర్ కొంచెం ఇచ్చిగా డాండ్రఫ్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది చాలా మందికి. ఈవెన్ నాకు కూడా ప్రాబ్లం ఉందన్నమాట. ఆ ప్రాబ్లం ఉండకుండా ఉండాలంటే ఇప్పటి నుంచే నేను కొంచెం ప్రికాషన్స్ ఇలాంటివి తీసుకుంటూ ఉంటాను. ఇంకా సమ్మర్ సీజన్ కంప్లీట్ అయ్యి ఎప్పుడైతే రైనీ సీజన్ స్టార్ట్ అవుతుందో నేను హెయిర్ ఆయిల్ కూడా కంప్లీట్ గా చేంజ్ చేస్తానన్నమాట. ఇంకొన్ని డేస్ లో నేను హెయిర్ ఆయిల్ కూడా ప్రిపేర్ చేసుకుంటాను. అది కూడా ఎలా ప్రిపేర్ చేశాను అనేది నెక్స్ట్ వీడియోస్ లో షేర్ చేస్తా. ఇంకా చూసారు కదా, హెయిర్ వాష్ చేసి వచ్చిన తర్వాత హెయిర్ చాలా సిల్కీగా స్మూత్ గా ఉంది. ఇంకా అలానే ఫేస్ కి ప్యాక్ అప్లై చేసుకున్నాం కదా, ప్యాక్ రిమూవ్ చేసిన తర్వాత చూడండి ఆల్మోస్ట్ ట్యాన్ అంతా 50 to 60% remove అయిపోయింది. మొత్తం అంతా ఒకేసారి రిమూవ్ అవుతుందని నేను కూడా చెప్పను. మనం రెగ్యులర్ గా యూస్ చేస్తే నీట్ గా ఆల్మోస్ట్ ట్యాన్ రిమూవ్ అయిపోతుంది. ఇప్పటికీ అయితే కొంచెం ఫేస్ మీద ట్యాన్ అంతా రిమూవ్ అయ్యి ఫేస్ చాలా గ్లోయింగ్ గా ఉంది. ఇంకా అలా చాలా రోజుల తర్వాత స్కిన్ అండ్ హెయిర్ కేర్ తీసుకొని మంచిగా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా సాయంత్రం హనుమాన్ జయంతి కాబట్టి దీపారాధన చేసుకోవాలి అనుకున్నాను. జనరల్ గా హనుమాన్ జయంతికి అందరూ టెంపుల్ కి వెళ్తూ ఉంటారు కదా, నేనైతే ఒక 10 ఇయర్స్ నుంచి అసలు టెంపుల్ కి వెళ్ళడం ఆపేశాను. ఎందుకంటే ఒక 10 ఇయర్స్ బ్యాక్ కరెక్ట్ గా హనుమాన్ జయంతి రోజు టెంపుల్ కి వెళ్ళొచ్చిన తర్వాత ఈవినింగ్ నాకు కరెంట్ షాక్ తగిలి మేజర్ ప్లాస్టిక్ సర్జరీ జరిగింది. అందుకనే హనుమాన్ జయంతి రోజు టెంపుల్ కి వెళ్ళాలన్నా కరెంట్ వస్తువులు ఏవి పట్టుకోవాలన్నా నాకు చాలా భయము. వీలైనంత వరకు ఎక్కడికి బయటికి వెళ్ళను, ఇంట్లోనే ఉంటాను. అలా అని ఎవరిని బ్లేమ్ చేయను. ఈవెన్ హనుమాన్ కి కూడా టెంపుల్ కి వెళ్ళను, కానీ ఇంట్లో పూజ కంపల్సరీ చేసుకుంటాను. నాకు హనుమాన్ అంటే చాలా ఇష్టము. ఇన్ఫ్యాక్ట్ ఆ కరెంట్ షాక్ తగిలిన తర్వాత then I started believing in God and positive energy. And ఎప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, మన బట్టే మన పిల్లలు, మనం ఏ మంచి చేసినా అది మన పిల్లలకి వెళ్తుంది. నా పేరెంట్స్ చేసిన పుణ్యం వల్లే ఈ రోజు నేను ఇంకా బతుకున్నాను, లేకపోతే ఆ నిమిషమే అక్కడ చనిపోయాను. అందరూ ఇంకా లావణ్య చనిపోయింది అని వాళ్ళ నాన్నకి ఎలా చెప్పాలి అని ఆలోచిస్తున్న టైంలో దేవుడు మూల మనం ఉద్దరినిలో వాటర్ పెట్టి ఉంచుతాం కదా, ఆ వాటర్ నా ముఖం మీద జల్లగానే లేచి కూర్చున్నాను. Then I realized yes there is some positive energy. లేకపోతే చనిపోయిన దాన్ని లేచి కూర్చోవడం ఏంటండి. అండ్ ఎప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ రోజు మనం ఒక పూజ చేసుకుంటున్నాము, హ్యాపీగా అందరితో కలిసి ఉంటున్నాము, ఒక మంచి పని చేస్తున్నాము. ఆ మంచితనం అంతా మన పిల్లలకే వెళ్తుంది. ఆ మంచితనమే మన పిల్లల్ని కాపాడుతుంది. ఇంతకీ ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది ఆల్రెడీ ఒక 3 ఇయర్స్ బ్యాక్ నేను వీడియోస్ లో షేర్ చేశాను కాబట్టి ఇక్కడ పర్టికులర్ గా ఏం షేర్ చేయట్లేదు. ఇంకా ఇక్కడైతే అత్తయ్యని హెయిర్ కట్ చేయమని చెప్పాను. హెయిర్ కొంచెం బాగానే గ్రోత్ అయ్యింది, కాకపోతే స్ప్లిట్ ఎండ్స్ బాగా ఎక్కువైపోయాయి అనమాట. అందుకే నేను జస్ట్ ఆ కింద పార్ట్ వరకు ట్రిమ్ చేసేయమని చెప్పాను. కొంచెం హెయిర్ మాత్రమే కట్ చేసింది, రిమైనింగ్ అంతా ట్రిమ్ చేసేసింది.
మీకు వీలైతే ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి హెయిర్ ట్రిమ్మింగ్ చేయించుకోండి, సో that hair growth బాగుంటుంది. వీలవ్వకపోతే అట్లీస్ట్ 1 ఇయర్కైనా హెయిర్ కొంచెం కట్ చేసి ట్రిమ్ చేయించుకుంటే మంచి హెయిర్ గ్రోత్ ఉంటుందన్నమాట. అలా ఒక ఛాలెంజ్ కోసం హెయిర్ అయితే ట్రిమ్ చేయించుకున్నాను. చెప్పాను కదా ఆల్రెడీ ఛాలెంజ్ గురించి. నెక్స్ట్ వీడియోస్లో నా హెయిర్ లెంత్ ఎంత ఉంది అండ్ నేను ఎలా కేర్ తీసుకుందాం అనుకుంటున్నాను, ఏ ప్రోడక్ట్స్ యూస్ చేస్తాను అనేది క్లియర్గా ఒక వీడియోలో షేర్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే స్వామివారికి నైవేద్యంగా సేమియా పాయసం చేశాను. యాక్చువల్గా సగ్గుబియ్యం పాయసం చేద్దాం అనుకున్నా, కాకపోతే కరెక్ట్ టైంకి మా అమ్మ హ్యాండ్ ఇచ్చేసింది, సగ్గుబియ్యం లేవనింది. అందుకనే సేమియా ఉంటేను కొంచెం బెల్లం వేసి ఇలా పాయసం చేశాను. ఈ మధ్య షుగర్ వాడాలంటే కొంచెం భయమేస్తుందండి, ఎందుకంటే పడున్నాను కదా, బాగా ఎక్స్పీరియన్స్ అవుతున్నాను. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా హాస్పిటల్స్ చుట్టూ తిరిగేదానికన్నా మనం ఇంట్లోనే కొంచెం కేర్ఫుల్ గా ఉంటే హాస్పిటల్ దాకా వెళ్ళే పనే ఉండదు. ఈవెన్ నా లైఫ్ స్టైల్లో కూడా కొన్ని చేంజెస్ చేద్దామని అనుకుంటున్నాను. If everything works for me definite గా మీతో కూడా షేర్ చేసుకుంటా. ఇంకా పూజ కోసం ప్రసాదం రెడీ. అండ్ నేను పూజ చేసుకుంటున్నాను అంటే బయట గుమ్మంలో ముగ్గు కంపల్సరీ వేసుకుంటాను కదా, సో ఈ రోజు ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను. ఇది కూడా యూట్యూబ్ లో చూసే వేశాను. ఎలా ఉంది ఏంటి అనేది నాకు కమెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. అలా ముగ్గు వేసిన తర్వాత ఇంకా పూజ పనులు స్టార్ట్ చేశాను.
करिबे को मात प्रभु चरित्र सुविवेको रसिया राम लखन सीता मन बसिया।
ఇందాక చెప్పాను కదా, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. I believe in that positive energy అని. ఎంత పాజిటివిటీ ఉంటుందో అంతే నెగిటివిటీ కూడా ఉంటుందండి. In case if you are feeling that negative vibe, ఏం లేదు, హనుమాన్ చాలీసా ప్లే చేసుకోండి, అది వింటూ మీ వర్క్ చేసుకోండి. అప్పుడు మీకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఒక 3 to 5 days అలా చేయండి, అంతే, మీకు ఇంకా నెమ్మదిగా అలవాటైపోతుంది. ఆ పీస్ఫుల్నెస్ నచ్చి మీరే కంటిన్యూ చేస్తారు హనుమాన్ చాలీసా వినడము.
भूत पिशाच निकट नहीं आवे महावीर जब नाम सुनावे।
ఏవో పిచ్చి పిచ్చి పాటలు కాకుండా ఇలా హనుమాన్ చాలీసా వినుకుంటూ మీ పని చేసుకున్నారనుకోండి, ఇంకా పాట మీకు ఎంత అలవాటు అయిపోతుందంటే ఇంకా ఏ పాటలు గుర్తురావు. పాడాలనుకున్నా మంచిగా హనుమాన్ చాలీసా పాడుకుంటూ మీరు పని చేసుకుంటారు. ఇంకా నాకు అసలు తెలుగే సరిగ్గా రాదు, మాట్లాడుతున్నప్పుడు కూడా ఒక్కొక్కసారి పదాలే మర్చిపోతూ ఉంటాను. అలాంటిది బాబు చిన్నప్పుడు రెగ్యులర్ గా హనుమాన్ చాలీసా ప్లే చేసేదాన్ని. వాడు నిద్దట్లో ఊరికే క్రాంకీ అయిపోతున్నాడని. అప్పుడు అలా రెగ్యులర్ గా పాట వినడం వల్ల నాకు హనుమాన్ చాలీసా కంఠస్థ వచ్చేసింది. ఈవెన్ పిల్లలు పడుకున్నప్పుడు మీరు హనుమాన్ చాలీసా ప్లే చేయండి, మీరేం పాడొద్దు, జస్ట్ ఆ సాంగ్ ప్లే చేసి వాళ్ళని పడుకోబెట్టేయండి. వాళ్ళు పడుకున్నప్పుడు ఇంకేం వినరు, పడుకుని పోయారని మనం అనుకుంటాం, బట్ ఆ సాంగ్ వాళ్ళ బ్రెయిన్ లో అలా ఫీడ్ అవుతూ ఉంటుంది. ఒక 45 డేస్ తర్వాత స్లోగా వాళ్ళే హనుమాన్ చాలీసా పాడడం స్టార్ట్ చేస్తారు. నేను ఇది బుజ్జిబాబులో చూశాను, అందుకనే మీకు షేర్ చేస్తున్నాను. పిల్లలకి హనుమాన్ చాలీసా చాలా మంచిదండి. మీ ఇంట్లో కనుక చిన్నపిల్లలు ఉంటే రెగ్యులర్ గా హనుమాన్ చాలీసా వాళ్ళు పడుకున్నప్పుడు పెట్టండి. ఒక 45 డేస్ పెట్టి చూడండి, పిల్లలకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లము ఉండదు అండ్ వాళ్ళు చాలా హ్యాపీగా ఆరోగ్యంగా ఉంటారు. నేను అది ఎక్స్పీరియన్స్ అయ్యాను, అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా వీడియో స్టార్టింగ్ లో చెప్పాను కదా, చాలా రోజుల తర్వాత ఒక ఫ్యామిలీ టైం స్పెండ్ చేసాము మేము అని.
ఏమంటే పొద్దున్నుంచి ఇంట్లోనే ఉన్నాము, అదొకటి. అండ్ ఈ రోజు పూజ అందరం కలిసి చేసుకోవాలి అనిపించింది. ఫస్ట్ అయితే నేను ఒక్కదాన్నే పూజ చేసుకుందామని స్టార్ట్ చేశాను. కానీ పూజ చేస్తున్నప్పుడు అనిపించింది, అమ్మ, నాన్న, బాబు వీళ్ళ ముగ్గురితో కూడా పూజ చేపిద్దాము అని. సో మేమందరం కలిసి పూజ ఎలా చేసుకున్నామో చూసేయండి.
ధూమ్రాక్షకంపన త్రిశిరహారం.
ఇంకా చూసారు కదా, అందరం కలిసి అలా హనుమాన్కి పూజ చేసుకున్న తర్వాత లాస్ట్ ఇంకా హారతి చేస్తున్నాను. ఇక్కడతో హనుమాన్ జయంతి పూజ కంప్లీట్ అయిపోయింది. చాలా ప్రశాంతంగా అనిపించిందండి పూజ చేసుకున్న తర్వాత. ఎందుకంటే ఎప్పుడైనా చూడండి, నార్మల్గా పూజ చేసుకోవడం వేరు, మనం ఎంతో ఇష్టంగా మనస్ఫూర్తిగా పూజ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఏ ఆటంకం లేకుండా పూజకు కావాల్సినవన్నీ సమకూర్చుకొని మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే వచ్చే ఆ సాటిస్ఫాక్షన్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇంకా అలా అందరం కలిసి పూజ చేసుకున్నాము. ఇదండి ఇవాల్టి వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకేమైనా వీడియో సజెషన్స్ ఉన్నా నాకు కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అలానే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. అండ్ ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. So చూసారు కదండి, మా ఇంటి హనుమాన్ జయంతి ఈ సంవత్సరం ఇలా జరిగింది. సో ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.